హాయ్ అండి. ఇవాళ అయితే అందరికీ మంచిగా ఉపయోగపడేదేనండి. ఎందుకంటే చాలామంది తెల్లారి లేకగానే తల తిరుగుడు అన్నది ఎక్కువగా వస్తుంది. అప్పుడు మనం ఏం చేయాలి అంటే, ఇగో చూడండి, ఇవి బాగా దోరగా వేపిన నువ్వులు. ఇవి ఈ నువ్వులు బాగా వేపినవి ఒక స్పూన్ రోజు మనం బ్రష్ చేయగానే పడగొడుపుని కానీ ఇవి మనం తిన్నాం అనుకోండి, తల తిరుగుడు అన్నది పూర్తిగా మనకి తగ్గుతుంది. కానీ వెంటనే తగ్గదు. కంపల్సరీ మనం డైలీ మనం మర్చిపోకుండా పడగడుపుని బ్రష్ చేయగానే ఇవి తిన్నాం అనుకోండి, రోజు ఒక స్పూన్ తిని వేపినవి ఇవి వేపానివి నువ్వులు వేపినవి ఇందులో వేసుకున్నాను. నేను డైలీ తింటాను. కాల్షియం మనకి రావాలన్నా, మంచిగా బెటర్ అదే బెనిఫిట్ ఎక్కువగా మనకి ఎక్కువగా ఉండాలన్నా, అన్నీ బాగుండాలంటే మనకి పడ పడగడుపుని తల తిరుగుడు చాలామందికి వస్తుంది వాటికి అయితే చాలా ఉపయోగపడతాయంట ఈ నువ్వులు. నేను కూడా ట్రై చేస్తున్నాను. ఎందుకంటే నాకు కూడా పడగడుపుని కొంచెం తింటున్నానండి. ఎందుకంటే తల తిరుగుడు అన్నది వస్తుంది. కొన్ని కొన్ని మనం కూడా పాటించాలి కదండి. చెప్పినవి కూడా ఏమో ఎవరి మాట ఎలాగ ఉంటుందో మనకు తెలియదు కదా. ఒకవేళ నమ్మామనుకోండి, డాక్టర్లు చెప్పినవే మనం బోలు మాటలు వింటాము, డాక్టర్లు చెప్పినవే వింటాము. ఈ ఎవరో చెప్పిన మాటలు మనం అయితే చెవికి వెయ్యము, ఆ చెప్పింది ఏంటని అంటాము. కానీ కొన్ని పాటించడం మంచిది నియమాలు. కొన్ని పాటించామనుకోండి అది ఏమో చెప్పలేము నిజంగా. అందులో కొన్ని కొన్ని సత్యాలు ఉంటాయి ఒక్కొక్కరి దాంట్లోనే. తగ్గిపోతే ఇంక అంతకన్నా ఇంకేం కావాలండి? డాక్టర్ల చుట్టూ తిరిగే కన్నా మనకి బేగా తగ్గిపోవడమే కావాలి కదండి. ఎన్ని మందులు వేసినా కొద్దిమందికి పడకడుపుని తల తిరుగుడు అన్నది వస్తుంది, తగ్గదు. అందుకే మనం ఏం చేయాలంటే ఒక స్పూన్ బ్రష్ చేసిన వెంటనే ఇలాగ ఒక స్పూన్ నవలేసాం అనుకోండి, మెత్తగా నవిలి బాగా మింగిస్తే మనకి కంపల్సరీ పడగడుపుని తిన్నామంటే తల తిరుగుడు అన్నది పూర్తిగా పోవచ్చు అనే ఒక నమ్మకం వచ్చిందండి నాకు. ఎందుకంటే నేను ఇవి కంపల్సరీ వాడుతున్నాను ఒక పది రోజులు. అలాగా ఒక వారం వాడినా మనకి తెలుస్తుంది ఏంటి అన్నది, మనకి తల తిరుగుడు అన్నది తగ్గిందా లేదా అన్నది. మీరు కూడా నేను ఈ ఎవరైనా సరే తల తిరుగుడు ఉన్నది అనుకుంటే ఇవి పాటించండి. ఈ చిట్కా కంపల్సరీ అందరికీ తగ్గొచ్చు. ఎందుకంటే నేను కూడా నమ్మాను కాబట్టి నాకు తగ్గింది తల తిరుగుడు అన్నది. అందరికీ బాయ్ బాయ్, సీ టుమారో. ఎలాగ వేపేసుకొని వేసేసుకోండి ఒక బౌల్లోని చక్కగా. ఇవి మనం ఉదయాన్నే ఒక స్పూన్ వేసుకుంటే చాలు బ్రష్ చేసిన వెంటనే. డైలీ మర్చిపోకుండా మనం ట్యాబ్లెట్ ఎలాగ వేసుకుంటామో, వేడి నీళ్ళు ఎలా తాగుతామో అలాగే డైలీ ఇది అంతేనండి. మనం యూజ్ చేసుకుంటే యూజ్ చేసుకోవచ్చు ఎవరైనా. అందరికీ బాయ్ బాయ్, సీ టుమారో.